Hello friends, welcome to Shaik birds Adilabad channel. వర్షాకాలంలో మన బర్డ్స్కి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇంకా మనం సమ్మర్ సీజన్లో మన బర్డ్స్కి ఎలా కాపాడుకున్నామో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నామో, అలాగనే మనం వర్షాకాలంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దానివల్లనే మన బర్డ్స్కి మనం కాపాడుకుంటాం. ఎందుకంటే వర్షాకాలంలో కూడా మన బర్డ్స్కి జలుబు, దగ్గు, మోషన్స్ అవి వస్తుంటాయి. ఇంకా కొన్ని ఇన్ఫెక్షన్ కూడా వస్తుంటాయి వర్షాకాలంలో. వాటి నుంచి మన బర్డ్స్కి ఎలా కాపాడుకోవాలనేది మీకు వీడియో చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ని చూసినట్టయితే నా వీడియో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కకున్న బెల్ నొక్కండి. ఇందులో బర్డ్స్తో ఎలా బ్రీడింగ్ తీసుకోవాలి, ఎలా కేర్ చేయాలి అని మొత్తం చెప్తాను. ఎందుకంటే నా బ్యాక్ సైడ్ నా బర్డ్స్ కాలనీ ఉన్నది. ఇప్పుడు వర్షం కూడా కురుస్తుంది చూడండి. వర్షం వల్ల నేను మొత్తం కాలనీని ఒక ప్లాస్టిక్ కవర్తో మళ్ళీ గ్రీన్ నెట్తో మొత్తం కవర్ చేసి ఉంచాను. ఎందుకంటే వర్షం నీళ్ళు కూడా మన బర్డ్స్ కాలనీ పోకూడదు. ఇప్పుడు మన బర్డ్స్ని మనం ఎలా కాపాడుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో చెప్తాను, పాయింట్ ద్వారా చెప్తాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంకా లైక్ చేయండి. ఇప్పుడు చూద్దాం కాలనీలో.
ముందు నేను చూపిస్తాను చూడండి, నా యొక్క బర్డ్స్ కాలనీని ఎలా మొత్తం కవర్ చేసి ఉంచాను అనేది మీకు చూపిస్తాను. ఎందుకంటే వర్షం నీళ్ళు మొత్తం ఇలా గాలితో చినుకులు అటు ఇటు పోతుంటాయి. అందుకోసం చూడండి, మొత్తం నేను ఇలా గ్రీన్ నెట్తో కవర్ చేశాను. ఈ ముందు సైడ్ చూడండి. ఇంకా నేను ఈ సైడ్లో కూడా మొత్తం ఇక్కడైతే డబ్బలు కట్టాను నేను గ్రీన్ నెట్ని. ఎందుకంటే ఇక్కడ నుంచి చినుకులు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉన్నది కనుక ఇక్కడ మొత్తం డబల్ నేను గ్రీన్ నెట్ని కట్టేశాను. ఇలా మొత్తం చూడండి, నా కాలును ఎలా కవర్ చేశాను. నా కాలుని నేను అవుట్డోర్లో నిర్మించాను, మిద్దె పైన ఉన్నది కనుక మొత్తం ఇలా కవర్ చేసేసాను. ఇక్కడ నుంచి డోర్ ఉన్నది చూడండి, ఇక్కడ కొద్దిగా ఓపెన్ ఉంచాను. ఎందుకంటే గాలి కూడా మన బర్డ్స్కి రావాలి, క్రాస్ వెంటిలేషన్ నడుస్తూ ఉండాలి. ఇదిగోండి, ఇక్కడ మొత్తం ప్లాస్టిక్తో కవర్ చేశాను. ఇప్పుడు నేను వచ్చేసాను నా బర్డ్స్ కాలనీలో. మీకు ఇప్పుడు చెప్తాను ఎలాంటి మనం జాగ్రత్తలు అనేది తీసుకోవాలి వర్షాకాలంలో మన బర్డ్స్కి. ఒకటవది, మన వర్షం యొక్క నీళ్ళు అనేది మన బర్డ్స్ కాలనీ కానివ్వండి కేజెస్లో రాకూడదు. ఒకవేళ మీరు బర్డ్స్ అనేవి మిద్దె పైన అవుట్డోర్లో నిర్మిస్తే బర్డ్స్ కాలనీ కేజెస్ ఒకవేళ ఉంచితే అక్కడ వర్షం యొక్క నీరు రాకుండా చూడండి. ఒకవేళ మీ బర్డ్స్ అనేవి ఇండోర్లో ఇంటి లోపల ఉంటే ఎలాంటి సమస్య అయితే ఉండదు. కానీ అవుట్డోర్లో ఉన్న వారు ఉంచుకున్న వారు వర్షం యొక్క నీరు అనేది కా కేజెస్లో కానివ్వండి కాలనీలో రాకుండా చూసుకోండి. ఇప్పుడు రెండవది, కేజెస్ని క్లీన్గా ఉంచండి. కేజెస్ కానీ మీ కాలనీని క్లీన్గా ఉంచాలి. ఎందుకంటే బర్డ్స్ ఏం చేస్తాయి, తిన్న తర్వాత సాఫ్ట్ ఫుడ్ కానివ్వండి ఏదైనా తిన్న తర్వాత అవి కిందకి పడేస్తుంటే ఎక్కువ, ఇంకా అవి మోషన్స్ అవి చేస్తూ ఉంటాయి. వాటిని మనం క్లీన్ చేసేయాలి. ఎందుకంటే దానిపైన అవి చిన్న చిన్న దోమ మన దోమలు ఇంకా ఈగలు వస్తుంటాయి కదా. ఆ తర్వాత అవి దానివల్ల బర్డ్స్కి అని మోషన్స్ కూడా తగులుతాయి, ఇంకా ఇన్ఫెక్షన్ కూడా వస్తుంటుంది. ఐ ఇన్ఫెక్షన్ కానివ్వండి, వేరే ఇన్ఫెక్షన్ అనేది వస్తుంటాయి. అందువల్ల కేజెస్ని మనం ఇప్పుడు క్లీన్గా ఉంచండి. ఇదిగోండి, మొత్తం ఏ వర్షం అయితే చాలా పడుతుంది చూడండి.
వర్షం కురుస్తుంది. అందుకోసం నీకు ఈ సీజన్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది మీకు చెప్తున్నాను. మీరు కూడా నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి. మీ బర్డ్స్ కూడా హెల్తీగా ఉంటాయి, ఇంకా చాలా యాక్టివ్గా ఉంటాయి. ఇప్పుడు మూడవది, మన బర్డ్స్ కాలనీ కానివ్వండి, కేజ్ని పచ్చి పచ్చిగా ఉంచకూడదు. ఎందుకంటే ఇప్పుడు క్లీన్గా ఉంచాలి అంటే అందరూ ఏం చేస్తారంటే మొత్తం కాలనీ కడిగేస్తారు కేజెస్ని. అలా కాదండి, అలా పచ్చి పచ్చిగా ఉంచకండి. క్లీన్గా అంటే మనం ఉడిసేయండి, లేకపోతే అవి మోషన్స్ అవి ఉంటే తీసేయండి పేపర్తో సహా. కానీ అలాగానే పచ్చిగా ఉంచకండి. ఎందుకంటే ఇప్పుడు వర్షం పడుతుంది, వెదర్ అంతా చల్లగా ఉన్నది, మీరు కేజెస్ కానివ్వండి కాలని మొత్తం క్లీన్ వాటర్తో కడిగేసి అలాగే పచ్చి పచ్చిగా ఉంచితే ఇంకా బర్డ్స్కి అనేవి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకోసం కాలనీ కానివ్వండి కేజ్ని పచ్చి పచ్చిగా చేయకండి, మొత్తం ఇలా వాటర్తో తీసి కడగకండి. ఇంకా నాలుగవది, ఇప్పుడు సాఫ్ట్ ఫుడ్ అనేది మన బర్డ్స్కి చాలా తక్కువగా ఇవ్వాలి. ఎందుకంటే వర్షాకాలంలో బర్డ్స్ అనేవి సాఫ్ట్ ఫుడ్ అవి తిన్న తర్వాత మిగిలితే ముందు చెప్పాను, అవి ఈగలు కానివ్వండి దోమలు చిన్న చిన్న దోమలు వస్తుంటాయి. దానివల్ల అవి అవి బర్డ్స్ తిన్న తర్వాత అవి కూర్చున్న తర్వాత అవి బర్డ్స్ వాటిని తింటే బర్డ్స్కి మోషన్స్ అవి వస్తుంటాయి. అందుకోసం సాఫ్ట్ ఫుడ్ ఇవ్వండి, సాఫ్ట్ ఫుడ్ ఇవ్వడం మానేయకండి. బర్డ్స్కి సాఫ్ట్ ఫుడ్ అంటే చాలా ఇష్టం. ఇంకా బర్డ్స్ సాఫ్ట్ ఫుడ్ చాలా ఇష్టంగా తింటాయి. కానీ మనం ముందు ఎలా ఎక్కువ ఇస్తుంటే అంత ఎక్కువగా ఇవ్వకూడదు, కొద్దిగా ఇవ్వాలి. ఎక్కువ అంటే ఎక్కువ అస్సలకి ఇవ్వకూడదు. సాఫ్ట్ ఫుడ్ అనేది ఇవ్వడం కొంచెం తక్కువ చేయండి, తక్కువగా సాఫ్ట్ ఫుడ్ ఇవ్వండి, ఎక్కువగా సాఫ్ట్ ఫుడ్ అనేది ఇప్పుడు ఇవ్వకండి. ఇప్పుడు ఐదవది, సన్ఫ్లవర్ సీడ్స్ అనేది ఇప్పుడు ఎక్కువగా ఇవ్వాలి. ఎందుకంటే నేను ఒక సమ్మర్ సీజన్లో మీకు చెప్పాను సన్ఫ్లవర్ సీడ్స్ అనేది చాలా తక్కువగా ఇవ్వాలని. ఎందుకంటే సన్ఫ్లవర్ సీడ్స్ అనేది వేడిని ఎక్కువగా ఇస్తుంది. అందుకోసం ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చల్ల ఇప్పుడు వెదర్ అనేది చల్లగా అవుతుంది కనుక సన్ఫ్లవర్ సీడ్స్ అనేది ఇప్పుడు కొద్దిగా ఎక్కువగా ఇవ్వాలి. ఎక్కువగా అంటే మీరు మొత్తానికి సన్ఫ్లవర్ సీడ్స్ ఇచ్చేసి కొరలు ఇవ్వకుండా అట్లా ఉంచకండి. కొలలు కూడా ఇవ్వాలి, సీడ్ మిక్స్ కూడా ఇవ్వాలి. కానీ అందులో కొద్దిగా సన్ఫ్లవర్ సీడ్స్ అనేది కొద్దిగా పెంచాలి. ఎందుకంటే ఇప్పుడు బ్రీడింగ్ టైం కూడా ఉన్నది. బర్డ్స్కి ఈ సన్ఫ్లవర్ సీడ్స్ వల్ల అనేది ఎగ్ బెండింగ్ అనేది ప్రాబ్లం అనేది రాదు. అందుకోసం ఈ సన్ఫ్లవర్ సీడ్ కొద్దిగా ఎక్కువగా ఇప్పుడు బర్డ్స్కి ఇవ్వాలి. ఇప్పుడు ఆరవది, మన బర్డ్స్ కేజీలో ఉన్న సైంధవ లవణం అనేది ఇప్పుడు తీసేయాలి వర్షాకాలంలో. నేను కాలంలో ఉంచేటప్పుడు కూడా చెప్పాను, వర్షాకాలంలో సైంధవ లవణం అనేది ఉంచకూడదని. చాలామందికి సైంధవ లవణం అని తెలియదు. సైంధవ లవణంని మన ఇంగ్లీష్లో పింక్ సాల్ట్ అని అంటారు. ఒకవేళ మీకు హిందీలో దానికి లాహోరీ నమక్ అని అంటారు, తెలుగులో సైంధవ లవణం అంటారు. ఇది మనం ఇప్పుడు కేజెస్లోకి వెళ్ళి తీసేయాలి. ఎందుకంటే ఇది వర్షం ఒక పడినప్పుడు ఆ గాలిలో తేమ వల్ల అవి మొత్తం పచ్చి పచ్చిగా అవుతూ ఉంటుంది సైంధవ లవణం. వాటిని ఇప్పుడు తీసేయాలి, మొత్తం కరిగిపోతుంది అది. అందుకోసం ఇప్పుడు వర్షం పడినప్పుడు సైంధవ లవణం అనేది ఉంచకూడదు కేజీలో. ఇప్పుడు ఏడవది, కేజ్లో కానివ్వండి మన కాలును చల్లని గాలి రాకుండా మొత్తం కవర్ చేసేయాలి. నేను మీకు చూపించండి నా యొక్క కాలుని ఎలా కవర్ చేశాను చూడండి. మొత్తం నేను కవర్ చేసి ఉంచాను గ్రీన్ నెట్తో, ప్లాస్టిక్తో. గాలి క్రాస్ అనేది వెంటిలేషన్ అనేది ఉన్నది, గాలి వస్తూ పోతుంటుంది, కానీ ఎక్కువ గాలి ఎక్కడి నుంచి వస్తుంది చల్లని గాలి, అది మొత్తం కవర్ చేసి ఉంచాలి. ఎందుకంటే దానివల్లనే ఒక ఒకవేళ చల్లని గాలి మన బర్డ్స్కి తాకిందనుకోండి, బర్డ్స్కి ఫీవర్ అనేది తొందరగా వచ్చేస్తుంది, ఇంకా జలుబు వాళ్ళకు వస్తుంది. అందుకోసం ఇదిగోండి నా బర్డ్స్ కాలని నేను ఇలా కవర్ చేస్తాను. మొత్తం ఇక్కడ గ్రీన్ నెట్ ఉన్నది చూడండి, మీకు బయట చూపించి లోపల చూడండి. మొత్తం ఇక్కడ సైడ్ నేను డబల్ కట్టాను గ్రీన్ నెట్, మొత్తం ఇక్కడ సైడ్ మొత్తం డబల్ కట్టి ఉంచాను, గాలి రాకుండా వర్షం నీరు కూడా లోపలికి రాకుండా చూడండి. ఇదిగోండి మొత్తం కవర్ చేశాను. ఇక్కడ చూడండి, ఇక్కడ కొద్దిగా ఓపెన్ చేశాను, ఎందుకంటే మీకు బయట చూపించాను చూడండి, మొత్తం కవర్ ఉండే. ఇప్పుడు నేను కాలం లోపల వచ్చినా కానీ మొత్తం ఇది ఓపెన్ చేశాను. ఇది ముంగట సైడ్ది అక్కడ గ్రీన్ నెట్ మొత్తం జరిపేశాను. ఇదిగోండి ప్లాస్టిక్ కూడా ఉంచాను, ఒకవేళ వర్షం ఎక్కువ కూడా వస్తే ప్లాస్టిక్ అది కింద చేసేస్తాను నేను. ఇదిగోండి ఆ సైడ్ మొత్తం కవర్ చేసి ఉంచాలి, చల్లని గాలి మన కేజ్లో ఒకవేళ కాలుని కానివ్వండి కేజ్లో రాకుండా చూసుకోవాలి మనం. ఇప్పుడు ఎనిమిదవది, మన బర్డ్స్కి యాంటీబయాటిక్ అనేది ఇవ్వాలి. చాలామంది మెడిసిన్స్ ఇవ్వద్దు అది అంటారు, అది కాదండి. మన బర్డ్స్కి యాంటీబయాటిక్ అనేది ఇస్తూ ఉండాలి. బర్డ్స్కి మీరు మోషన్స్ తగిలిన తర్వాత వాటికి ఫీవర్, జ మన జలుబు కానివ్వండి, దగ్గు వాళ్ళకు వచ్చిన తర్వాత మీరు తొందరగా ట్రీట్మెంట్ చేయకపోతే మన బర్డ్స్ అనేది చనిపోతాయి. అవి చనిపోక ముందు వాటికి ఏమి కాకముందు మనం బర్డ్స్కి యాంటీబయాటిక్ అనేది ఇవ్వాలి. యాంటీబయాటిక్లో మీరు టెట్రాసైక్లిన్ కానివ్వండి, మెరిక్యూన్ కానివ్వండి, ఏదైనా మెడిసిన్ అనేది ఇవ్వచ్చు. మీ ఫోటో ద్వారా కూడా చూపిస్తుంది, ఇది ఏదైనా ఇవ్వచ్చు. ఇది ఎలా ఇవ్వాలి అనేది దానిపై నేను ఆల్రెడీ వీడియోస్ చేశాను. మీద ఐ బటన్లో ఆ లింక్ ఇస్తాను చూడండి. మనం యాంటీబయాటిక్ అనేది మన బర్డ్స్కి ఎలా ఇవ్వాలి అనేది అది మీరు చూడొచ్చు వీడియోని. ఇప్పుడు తొమ్మిదవది, మన బర్డ్స్ కేజీలో వాటర్ అనేది ఇప్పుడు టూ టైమ్స్ అనేది చేంజ్ చేయాలి మనం. ఎందుకంటే ఇప్పుడు చల్లని ఇప్పుడు వర్షాలు కురుస్తున్నాయి కానీ మన బర్డ్స్కి వాటర్ అనేది ఇప్పుడు సమ్మర్ సీజన్ కానివ్వండి, వింటర్ ఏదైనా సీజన్లో బర్డ్స్ ఒక వాటర్ అనేది టూ లేకపోతే త్రీ టైమ్ అనేది చేంజ్ చేస్తుండాలి. ఇప్పుడు మనం వాటర్ ఇచ్చేటప్పుడు కొద్దిగా వాటర్ని వేడి చేసేయాలి, ఎక్కువగా వేడి చేయకండి, కొద్దిగా వేడి చేసి అది వాటర్ అనేది మన బర్డ్స్కి ఇప్పుడు ఇవ్వాలి. ఇప్పుడు పదవది, మన బర్డ్స్కి ఒక కేజ్లో మీరు కాలుని ఒక ఒక చిన్న కేజ్ ఉంచుకోవాలి, హాస్పిటల్ కేజ్ అన్నమాట చిన్నది. ఏదైనా బర్డ్స్కి ఎలాంటి ఇన్ఫెక్షన్ అయితే వాటిని మనం సపరేట్ చేసేయాలి. చాలామంది సపరేట్ చేయకుండా అలాగానే ఉంచుతారు, దాంతో సహా ఉంచితే అవి అన్ని బర్డ్స్కి అలాంటి ఇన్ఫెక్షన్ అనేది వచ్చేస్తుంది. అందుకోసం ఒక హాస్పిటల్ కేజ్ అనేది మనం ఉంచాలి. అందులో ఆ బర్డ్స్కి సపరేట్ చేసి ఉంచిన తర్వాత వాటిని మనం ట్రీట్మెంట్ అనేది.
సపరేట్ చేసి వాటిని ట్రీట్మెంట్ చేయాలి. ట్రీట్మెంట్ చేసిన తర్వాత ఆ బర్డ్స్కి నయం అయిన తర్వాతనే మనం ఆ బర్డ్స్ని వేరే బర్డ్స్తో కలిపేయాలి. ఇంకా మన బర్డ్స్ ఒక ఫీమేల్ బజ్జీస్ ఫీమేల్ అనేది ఎగ్ వేయబోతుంది అనేది మనం ఎలా తెలుసుకోవాలి అంటే ఆ వీడియో మీరు చూడాలంటే ఈ రైట్ సైడ్ ఉన్న వీడియోని చూడండి. ఇంకా మన African love birds, cockatiel, Java sparrow వాళ్ళకి నెస్టింగ్ మెటీరియల్ అనేది ఎలా ఇవ్వాలి, ఏది ఇవ్వాలి అనేది మీకు తెలుసుకోవాలంటే ఇది లెఫ్ట్ సైడ్ ఉన్న వీడియోని చూడండి. ఇంకా సెంటర్లో ఉన్న నా సబ్స్క్రైబ్ బటన్ని నొక్కి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. Bye friends.